బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ రోడ్లోని సీఎండీ లేఅవుట్లో కంబాల సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఉదయం 6 గంటలకు ప్రారంభించి సాయంత్రం 5 గంటల వరకు సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. భోగి మంటలు, ముగ్గుల పోటీలు, హరిదాస సంకీర్తనలు, గంగిరెద్దు ఆటలు, గొబ్బెమ్మలు, భోగిపళ్ళు, ఎడ్లబళ్ళు, సాంస్కృతిక కార్యక్రమాలు, బొమ్మల కొలువులు, ఆటల పోటీలు, నృత్యాలతో సంక్రాంతి సంబరాలు కన్నుల పండుగగా జరిగాయి. పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా ప్రాంగణమంతా తయారు చేశారు. అధిక సంఖ్యలో ప్రజలు ఈ కార్యక్రమాన్ని తిలకించారు.
మేము కష్టపడ్డాం, కంబాల శ్రీనివాసరావు మా పేరు చెప్పలేదు అని చెప్పి అనుకోవడానికి లేదు. ప్రతి కష్టపడ్డ ప్రతి టెక్నీషియన్కి, బయట నుంచి వచ్చిన ఎవరైతే ఈవెంట్ మేనేజ్మెంట్ చేసినాక వచ్చిన ప్రతి కార్మికులకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా ప్రతి ఒక్కరైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఈ పెద్ద కార్యక్రమం కాబట్టి మనసుకి ఏదైనా ఆవేదన కలిగినట్లయితే మాకు తెలియజేస్తే మీకు సంబంధించిన ఆ కార్యక్రమాల్లో మీకు ఏ రకమైన లోటు లేకుండా చూసుకునే ఏర్పాటు మేము చేస్తాను నేను.